AP assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు లైవ్ చూద్దాం.
856 కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది సార్. సర్వీస్ ఇచ్చారా? అంబులెన్స్లో టెక్నీషియన్ లేరు, మందులు సరిగా ఉండలేదు, టైర్లు పేలిపోయి కొన్ని బండ్లు ఆగిపోతాయి, మనుషులు తోసి స్టార్ట్ చేయాల్సిన పరిస్థితులు కొన్ని అంబులెన్స్లు ఉన్నాయి. మరి ఏదైతే కంపెనీ ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్న కంపెనీ ఎందుకు 108 సర్వీసులు సక్రమంగా నడపలేదు? పేద ప్రజల కోసం నిర్దేశించిన ప్రమాదాల సమయంలో ఆదుకోవడం కోసం పెట్టిన ఈ వాహనాలు ఎందుకు సరిగా నడవలేదు? కేవలం అరబిందో ఫార్మాకి కట్టబెట్టడం కోసం చేసిన ఈ నిర్వాహకం వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతింది. కుయ్యి కుయ్యమని వస్తుందని చెప్పేవాడు రాజశేఖర రెడ్డి గారు. నీ కొడుకు హయాంలో కుయ్యి కుయ్యి కాదు, తాను బొర్రు అనే పరిస్థితికి వెళ్ళిపోయింది మొత్తం కూడా వ్యవస్థ అంతా కూడా. దీనిలో 5 ఏళ్ళు 7 సంవత్సరాలకు అగ్రిమెంట్ రాశారు సార్. ఇక్కడ ప్రధానమైంది అంటే 7 సంవత్సరాలకు అగ్రిమెంట్ రాసి మీరు నడిపి ప్రభుత్వం మాటతోటి ఎందుకు మానేస్తా ఉన్నారు? మేము నడపలేమని ఎందుకు అంటా ఉన్నారు? అంటే మీరు కేవలం కొన్ని వాహనాలు నడిపారు, కొన్ని పక్కన పెట్టేశారు, రిపేర్లు చేయించలేదు, టైర్లు మార్చలేదు, టెక్నీషియన్ పెట్టలేదు, పరికరాలు పెట్టలేదు, మందులు పెట్టలేదు, ఆక్సిజన్ సిలిండర్ లేకుండా చేశారు. ఇవన్నీ కూడా ఆ సంస్థ యొక్క వైఫల్యం కారణం. వాళ్ళ దగ్గర రాబట్టాలి సార్. మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంతైతే నష్టపోయిందో ఈ వ్యవస్థని వారి ద్వారా రాబట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజల ఆస్తిని కబ్జా చేసిన ఈ సంస్థ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరలా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలకు ఉపయోగం ఈ సంస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. సరైన కంపెనీ, సరైన వ్యవస్థ నిర్వహణలోకి ఈ వ్యవస్థను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రతి మారుమూల గ్రామానికి కానీ, ట్రైబల్ కొండ కోణంలో ఉన్న వాళ్ళకి కానీ అందుబాటులోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవస్థను సరిచేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే అధికార దుర్వినియోగ దోపిడీ చేస్తారో దాని మీద చర్యలు తీసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2020లో బీవీజీ అనే సంస్థ 531 వాహనాలు అందజేసిన మాట వాస్తవం అధ్యక్ష. యూకేఎస్ఎస్ బీవీజీ అనే సంస్థ అయితే 531లో 195 వాహనాలు కండెమ్ చేసి 300 వాహనాలు ఆపరేషన్స్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. ఫిట్గా ఉన్నాయి, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చి ఫిట్గా ఉన్నాయని తీసుకొచ్చారు అధ్యక్ష. దాని తర్వాత 432 అంబులెన్స్లు తీసుకోవడం జరిగింది. మొత్తంగా 768 అంబులెన్స్ వచ్చాయి అధ్యక్ష. అయితే ఏవైతే పాత వెహికల్ ఉన్నాయో, పాత అంబులెన్స్లు 336, వాటిని 2023లో 146 అంబులెన్స్లని రీప్లేస్ చేసి కొత్త వెహికల్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అయితే మొత్తంగా ఇప్పటికీ 190 పాత వెహికల్ ఉన్నాయి, 578 కొత్త వెహికల్, అంటే 2020 నాటికి కొత్త వెహికల్గా చెప్పుకుంటున్న వాటిలో 578 కొత్త వెహికల్ ఉన్నాయి అధ్యక్ష. అంటే 432 ఏవైతే ప్రొక్యూర్ చేశారో అవి ఉన్నాయి.
క్లుప్తంగా 12 వరకు 12 వరకు జీవో సార్. క్లుప్తంగా మాట్లాడారు.
మొత్తంగా 768 వెహికల్స్ ఉన్నాయి అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు అడిగారు. GPS ప్రకారం AEMS 650 vehicle అని చెప్తుంటే GPS ప్రకారం 450 అంబులెన్స్లు మాత్రమే క్షేత్రస్థాయిలో ఉన్నాయని గౌరవ సభ్యులు సోమిరెడ్డి గారు చెప్పడం జరిగింది. అది నిజమా కాదా అని వారు అడిగారు. అయితే కాగు ఆడిట్ ఈ విషయంలో సమాచారం లేదు అధ్యక్ష. కానీ కాగు అనేక సందర్భాల్లో ఆడిట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాంట్లో లోటుపాట్లను కూడా ఎత్తి చూపే ప్రయత్నం చేసింది అధ్యక్ష. ప్రధానంగా 2023 మే ఆగస్టు మధ్యలో కాగు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో maintenance of drugs and consumables ambulances ఆ విషయం కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు. దాంట్లో మందుల లభ్యత దాదాపు 60% తక్కువ ఉన్నాయని, అంటే 86 జిల్లాల్లో 85 అంబులెన్స్లను వారు ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. వాటిలో ఆ 3 నెలల కాలంలో వాటిలో దాదాపు 60% మందుల లభ్యత తక్కువగా ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్గనైజేషన్ ఆఫ్ మెడిసిన్స్ కూడా మందుల నిర్వహణ అంటే ప్రతి దాంట్లో కూడా ఈ సపరేట్ ర్యాక్ ఉండాలి అధ్యక్ష, వయల్స్ పెట్టుకోవడానికి, కూలర్స్ అవి. అయితే ఏ వెహికల్లో కూడా అవి లేవనే విషయాన్ని కూడా కాగ్ రిపోర్ట్ ఎత్తి చూపించింది అధ్యక్ష. అదేవిధంగా మందుల వాడకం కూడా అనేక సందర్భాల్లో మందుల వాడకం కూడా సరిగా జరగలేదు. వారు మందుల్లో అడ్మినిస్టర్ చేయాల్సిన చోట చేయకుండా ఊరికే ఆక్సిజన్ పెట్టడం, ఆక్సిజన్ పెట్టిన తర్వాత మామూలు మెడిసిన్ ఇచ్చి పంపడం జరిగింది. బర్న్ కేసెస్కి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఏ వాహనంలో కూడా లేవనే విషయాన్ని కూడా ఆ కాగు రిపోర్ట్ ఎత్తి చూపింది అధ్యక్ష. అదేవిధంగా బయోమెడికల్ వేస్ట్ కూడా సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదని, ప్రధానంగా ఈ మందుల మీద ఆర్ఎఫ్పి ప్రకారం, ఆర్ఎఫ్పి ఏదైతే ఉందో దాంట్లో క్లాస్ 5.3 ప్రకారం అధ్యక్ష ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ చెక్ చేయాల్సి ఉంది అధ్యక్ష. ఈ quality of drugs and availability of drugs, equipment, oxygen cylinders, ఇతరత్ర అపారటస్ ఏమున్నాయో వాటిని చేయాల్సింది. అయితే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ లేకుండా ఒక స్టేట్ నోడల్ ఆఫీసర్గా ప్రైమరీ హెల్త్ సెంటర్ సంబంధించిన ఒక మెడికల్ ఆఫీసర్ మాత్రమే పెట్టుకున్నారు అధ్యక్ష. దాన్ని బట్టి అంటే ఈ ఎంత పెద్ద ఎత్తున అంటే ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉంటే దీంట్లో 5 సంవత్సరాలుగా ఏమేం జరిగాయనే విషయం బయటకు వచ్చేది అధ్యక్ష, బయట రాకుండా చేశారు. ముఖ్యంగా అధ్యక్ష ఇంకోటి ఆ క్లాస్లో ఆర్ఎఫ్పిలోనే ఈ మెయింటెనెన్స్ ఆఫ్ వెహికల్స్ కోసం ఇవన్నీ వెహికల్స్ కూడా ఫోర్స్ కంపెనీకి సంబంధించిన అధ్యక్ష. ఫోర్స్కి సంబంధించిన వెహికల్స్ అయితే వాళ్ళు మెయింటెనెన్స్ చేయాలనేది ఆర్ఎఫ్పిలో చాలా ప్రధానంగా ఉంది అధ్యక్ష, పొందుపరిచింది. అయితే వీళ్ళు ఎక్కడ కూడా ఫోర్స్ కంపెనీతో అగ్రిమెంట్ చేసుకోకుండా, మెయింటెనెన్స్ కోసం ఎంఓయూ చేసుకోకుండా వీళ్ళే ఒక సొంతంగా వర్క్షాప్ పెట్టుకుని అన్ని ఫిట్గా ఉన్నాయని బయట చెప్పే ప్రయత్నం చేశారు తప్ప అది వైలేషన్ ఆఫ్ అగ్రిమెంట్ అధ్యక్ష. ప్రధానమైన అగ్రిమెంట్ అందుకని చాలా చోట్ల చెప్తున్నారు తుక్కుగా మారిన వెహికల్ కూడా ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి, టైర్లు ఊడిపోయిన వెహికల్ కనిపిస్తున్నాయి అనే విషయాన్ని కూడా గౌరవ సభ్యులు బయట పెట్టే ప్రయత్నం చేశారు. అనేక వెహికల్ అంబులెన్స్లో అది రిపేర్లలో ఉన్నమాట కూడా వాస్తవం అధ్యక్ష. తర్వాత ఈ ఫెమా ఎఫ్ఆర్సీఏ, ఎందుకంటే ఎస్ఏఎస్ యూకేఎన్హెచ్ఎస్తో అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఫెమా ఎఫ్ఆర్సీఏ కింద నిబంధనల కింద మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉందా అని గౌరవ సభ్యులు అడిగారు. దాని మీద కొద్దిగా పరిశీలించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అయితే 140 కోట్లు ఇప్పుడు ఇంకా బకాయిలు చెల్లించాల్సి ఉంది, వాటిని అడుగుతున్నారు. ఆ బకాయిలు చెల్లించే విషయంలో ఎందుకంటే నోటీసులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇన్ని అవకతవకలు జరిగాయి కాబట్టి నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ బిల్స్ డిడక్ట్ చేసిన తర్వాతే బకాయిలు చెల్లించే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈ సందర్భం ఇంత పెద్ద ఎత్తున ఏదో షార్టేజెస్ ఉండడము, సమయానికి కాల్స్ తీసుకోకపోవడము, కాల్స్ తీసుకోవడంలో డిలే, లేదా అంబులెన్స్ చేరడంలో డిలే, తర్వాత ఈ నిబంధనలను పాటించడంలో డిలే, ఇటువంటి కారణంగా ఈ ఫోర్స్ కంపెనీతో మెయింటెనెన్స్ పెట్టుకోకపోవడం ఒక కారణం. వీటి ఇవాళకి 652 వెహికల్ ఆన్ రోడ్డు ఉన్నాయని సమాచారం ఉంది అధ్యక్ష. జీపీఎస్ ఫంక్షనింగ్ 596 ఉన్నాయని అధికారికంగా ఉన్న గౌరవ సభ్యులు మాత్రం 450 అన్నారు. 500 జీపీఎస్ ఫంక్షనింగ్ 596 ఉన్నాయి అనే విషయం మాకున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది అధ్యక్ష. అయితే వీటి కింద ఈ FEMA FRCA foreign regulatory contribution act కింద వీటిని ఏమైనా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉందా, దాని మీద ఖచ్చితంగా ఒకసారి దృష్టి సారిస్తాం అధ్యక్ష. తర్వాత రోడ్ ట్యాక్స్ కూడా కట్టలేదనే విషయం కూడా వాస్తవం అధ్యక్ష. కొన్ని సంవత్సరాలుగా గత సంవత్సరం నుంచి రోడ్ ట్యాక్స్ కూడా కట్టకుండా ఉన్నాయి. అయితే అధ్యక్ష, ఈ విషయంలో చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, ఇన్ని అవకతవకలుండి అనేక వెహికల్ని అంపశయ్య మీదకి చేర్చి, ఏదో రాజకీయాల కోసం మాట్లాడట్లేదు అధ్యక్ష. ఇది చూసినప్పుడు ఎందుకంటే ప్రజలకు ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి దీని మీద చాలా ఆవేదన అనిపిస్తుంది అధ్యక్ష. చూస్తే ఇటువంటి అవకతవకలు జరుగుతుంటే ఇంత 2023 మే నెల ఆగస్టు మధ్య సిఏజీ ఇంత ప్రధానంగా ఇవన్నీ అవకతవకలు ఉన్నాయి, డ్రగ్ ఇన్స్పెక్టర్ చెక్ జరగట్లేదు, బయోమెట్రిక్ వేస్ట్ మేనేజ్మెంట్ జరగట్లేదు, మందుల వాడకం కూడా సరిగ్గా జరగట్లేదు అనే విషయం దానికి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా దాదాపు 60 నుంచి 70% కొరతలు ఉన్న డెఫిషియన్సీస్ ఉన్న విషయాన్ని కూడా సిఏజీ చెప్పిన తర్వాత కూడా వాటి మీద దృష్టి సారించే ప్రయత్నం చేయట్లేదు అధ్యక్ష. అయితే ఇవాళ రాజకీయాలు ప్రధానంగా ఇంతమంది ప్రజల ప్రాణాలతో ఆడుకొని చెలగాటం ఆడుకొని సమయానికి అంబులెన్స్ వెళ్లకుండా ప్రజల ప్రాణాలని గాల్లో దీపం చేసిన గత ప్రభుత్వం ఇవాళ కూడా ఆ పార్టీ ముఖ్య ప్రధానంగా ఇవాళ కూడా అసత్యాలు ప్రచారం చేస్తుంది అధ్యక్ష. ఇవాళ కూడా చూస్తే అంపశయ్యపై అంబులెన్సులు అని రాస్తున్నారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు మాత్రమైంది అధ్యక్ష. ఈ అంపశయ్య మీ అంబులెన్సులు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న మాట వాస్తవం అధ్యక్ష. కానీ ఈ రకంగా ఎందుకంటే ప్రజలకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో మీరు ఇంత పర్యవేక్షణ లోపించి ఇంత దారుణమైన పరిస్థితులు కల్పించి ఇవాళ మళ్ళా మీరే మీరే విమర్శలు చేయడం ఈ ప్రభుత్వం మీద చేయడం అని ఎలాగుందంటే అదేదో సామెత ఉంది అధ్యక్ష, తినమరిగిన కోడి దెబ్బెక్కి కూసిందట, ఆ రకంగా ఉంది అధ్యక్ష. వాళ్ళ హయాంలో జరిగిన తప్పుల్ని మళ్ళీ మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా వీటి మీద, ఎందుకంటే పెద్ద ఎత్తున ప్రజాధనం అధ్యక్ష, దాదాపు 1200 కోట్లు 7 సంవత్సరాలకు గాను ఇప్పటికే 678 కోట్ల దాకా చెల్లింపులు జరిగాయి. ఇంకా చెల్లింపులు చేయాల్సినవి కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఏ స్థాయిలో జరిగిందనే విషయాన్ని మీద ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ వేసే ప్రయత్నం చేస్తాం.